మన దురదృష్టం, వాళ్ళ దేశ ప్రజల దురదృష్టం, గాడ్సే వారసులు ఈ దేశాన్ని పాలిస్తా ఉన్నారు. ప్రజాస్వామ్యం మీద విలువలు లేక, రాజ్యాంగం మీద విలువలు లేక గాడ్సే విధానాలని అవలంబిస్తూ ఇలా దేశ ప్రధానిగా modi గారు, హోంమంత్రి గారు, వారి పార్టీ సభ్యులు, ఒకరైతే కేంద్ర మంత్రి రైల్వేస్, ఒకరు బీజేపీ పార్ట్నర్లు ఉన్నటువంటి ఏకనాథ్ షిండే శివసేన సభ్యుడు, ఒకరు ఉత్తరప్రదేశ్లో సాక్షాత్ మంత్రివర్యుడు, ఒకరేమో బీజేపీ మాజీ శాసనసభ్యులు. వారు ఒక తీవ్రవాదుల్లాగా మాట్లాడుతూ ఉంటే, ఈ దేశ భద్రతకి భంగం కలిగించే విధంగా మాట్లాడుతూ ఉంటే, చెవులు కళ్ళు మూసుకున్న ప్రధానమంత్రి, హోంమంత్రి మనం ఏమర్థం చేసుకోవాలి? గాడ్సే విధానాలు అవలంబిస్తున్నారు కాబట్టే ఇలా ప్రజాస్వామ్యంలో ప్రధానమంత్రి ఉన్న వ్యక్తి ఈ రకంగా తీవ్రవాదులాగా మాట్లాడుతూ ఉంటే చర్యలు చేపట్టకపోవడం అనేది సిగ్గుచేటని విషయం సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. rahul gandhi గారు ఆషామాషి నాయకుడు కాదు. మీరు మేమంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి దేశ భవిష్యత్తు ఆయన. ఈ దేశానికి భవిష్యత్తు rahul gandhi. అలాంటి rahul gandhi గారిని మీ నాయనమ్మకు పట్టిన గతి పడుతుందంటే ఎందుకు పడుతుందా గతి? అసలు నాయనమ్మ చనిపోయిన విధానం ఏంటి? ఎందుకు చనిపోయింది నాయనమ్మ? ఆస్తులు సంపాదించే క్రమంలో చనిపోయిందా? తన సొంత వారికి సేవ చేసే క్రమంలో చనిపోయిందా? ఈ దేశ భద్రత కోసం, ఈ దేశం అఖండంగా ఉండాలని, ఈ దేశంలో తీవ్రవాదం నిర్మూలించాలని తపనతో తపన పడుతున్న సమయంలో తీవ్రవాదుల చేతిలో తూటాలకు బలైంది. ఒక్క indira gandhi కాదు, ఆ కుటుంబం సర్వం త్యాగం చేసినటువంటి కుటుంబం.